ఇప్పటి పంటల కాలంలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వచ్చేవి ఏంటంటే కీరదోస. ఇది ఒక ప్రత్యేకమైన పంట. కేవలం 90 రోజుల్లోనే పూర్తిగా చేతికొచ్చేస్తుంది. మొదటి 30 రోజులకు కోత మొదలవుతుంది. మొత్తం 25 సార్లు కోతలు వస్తాయి. ఈ పంటకు తక్కువ నీరు, తక్కువ సమయం, ఎక్కువ ఆదాయం. 90 రోజుల్లో పంట చేతికి రావటం, లక్షల రూపాయల వరకు లాభం రావటం చూస్తే ఇది అసలు నిజమేనా అనే సందేహం కూడా వస్తుంది. సాగు విధానం ఎలా మొదలెట్టాలి ఇప్పుడు తెలుసుకుందాం. కీరదోస సాగుకు అవసరమయ్యే ప్రతి ఒక్కటి విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, నిలువు పందిరి, వైర్లు, దారాలు ఇవన్నీ కూడా గ్లోబల్ గ్రీన్ అనే ప్రైవేట్ కంపెనీ సరఫరా చేస్తుంది. 30 రోజులకే కోత ప్రారంభమవుతుంది. మొత్తం 90 రోజుల్లో 25 కోతలు వస్తాయని రైతులు చెబుతున్నారు. సగటు ఖర్చు చూసుకుంటే 50,000, సగటు ఆదాయం చూసుకుంటే 1,00,000 రూపాయల వరకు ఇది సాధ్యమవుతుంది. ఎందుకంటే పంట దిగుబడికి టెక్నికల్ సపోర్టు, వ్యవస్థ సబద్ధమైనటువంటి కోత, ప్రామాణిక గ్రేడింగ్ ప్రక్రియ, నేరుగా కంపెనీ నుంచే కొనుగోలు. ఇది స్థానికంగా మాత్రమే కాక అంతర్జాతీయ మార్కెట్లో లాభాలు తీసుకొస్తున్న వ్యవసాయ ఉత్పత్తి. మీ ప్రాంతంలో కనీసం 10 మంది రైతులు ఉండాలి. గ్లోబల్ గ్రీన్ కంపెనీకి అప్లై చేయాలి. వారు వస్తు సరఫరా పర్యవేక్షణ చేస్తారు. అయితే పందిరి పద్ధతిని తప్పనిసరిగా ఫాలో అవ్వాలి. కంపెనీ సూచనలు అనుసరిస్తే తక్కువ ఖర్చులో ఎక్కువ లాభం సాధ్యమే. ఇది సాధారణ వ్యవసాయం కాదు. ఇది బయట దేశాలకు వెళ్తున్న తక్కువ ముడతతో పెద్ద అవకాశంగా మారిన వ్యవహారం. కీరదోస సాగుతో రైతులు లక్షలు సంపాదిస్తున్నారు. మీరు కూడా ఈ అవకాశాన్ని వదులుకోకండి. మీ గ్రామంలో ఇది ఎలా మొదలు పెట్టాలో తెలుసుకోవాలంటే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో మీ డౌట్స్ అడగండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వ్యవసాయ విజయాల కథల కోసం.
రైతుల పంటను మేము అమ్ముకుంటాం సార్.
కీరా మంచిదా?
రైతులకు అవును సార్, కీరా దోసకాయ మంచిది సార్, ఆరోగ్యానికి మంచిది సార్.
దోసకాయ దేనికి మంచిది?
సల్వకు
చలవకు చెప్తున్నా నువ్వు అందరికీ.
చెప్తాను సార్, చెప్పాలి కదా సార్ మన రైతు బజారు మంచిగా ఉండాలి అని.
నీకు కూడా డబ్బులు రావాలి కదా,
వస్తాయి సార్, వస్తాయి సార్.
రెండు ఉండాలి కదా.
మా కుటుంబం దీంతోనే బతుకుతుంది సార్.
ఇవి ఎక్కడి నుంచి బయట నుంచి తెప్పిస్తున్నావమ్మా?
ఇవి రైతులకు వండకుంటే మేము బయట నుంచి తెప్పించుకుంటాం సార్. మా మేడం చెప్తే
డాక్టర్ మేలకి ఫుడ్ బంగడి సార్ ఇది. ఫుడ్ బంగడి ఇది.
రైతులు వండేటి మేము అమ్మం సార్.
ఇప్పుడు ఇది కూడా పెట్టావా?
అవును సార్,
అందులో రేట్లన్నీ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఇప్పుడు ఓకే, ఇది ఒక కేజీ, ఒక హాఫ్ కేజీ
హాఫ్ కేజీ.
ఇంకా వేయాలనా? కేజీ
ఏం చేసుకోండి సార్, ఇంకొకటి
కేజీ అయింది
కేజీ కరెక్ట్, కేజీ కరెక్ట్గా
ఏంటి సార్,
సార్.
వచ్చింది చూడు.
కేజీ కరెక్ట్ వేసినాడు సారు.
ఇప్పుడు దీన్ని చేయాలంటే ఎట్ చేస్తారు? ఇది
ఫోన్కి.
ఫోన్పే చేస్తారు సార్.
ఫోన్పే. ఇవి ఇది చేయాలంటే వెయిట్ కరెక్ట్గా ఉందో లేదో చూడాలంటే ఏం చేయాలా?
మళ్ళీ ఆఫీసు ధర్మకాట ఉంది సార్, అక్కడ వేసుకుంటారు సార్.
అక్కడ వేసుకుంటారు. ఇప్పుడు నువ్వు దాన్ని చూసిన తర్వాత కేజీ కింద ఇక్కడ ఇది చేయాలా, అంతేనా?
అవును సార్, అవును సార్.
నువ్వు చెప్పిన దాని ప్రకారం అక్కడ చేయాలా, అంతేనా?
లేదు సార్, బోర్డు ప్రకారం సార్, దాని ప్రకారం అమ్ముకుంటాం సార్.
బోర్డు ప్రకారం అదే మనం అడిగేది. బోర్డు దాని ప్రకారం నువ్వు అమ్ముతావు, దాని ప్రకారం ఇక్కడ పే చేస్తారు.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు టెస్ట్ చేద్దాం.
40 రూపాయలు సార్.
40 రూపాయలు అంట సార్. 40 రూపాయలు కొట్టాలి.
40 రూపాయలమ్మా.
అయిపోయింది సార్.
అదమ్మా నీ అకౌంట్ నువ్వు నీ ఫోన్ లేదా?
సరే. నా కొడుకు దగ్గర ఉంది సార్.
కొడుకు దగ్గర ఉంది ఊరికే.
నువ్వు ఇది నీ కొడితే కదమ్మా, నువ్వు కొడితే అప్పుడు నీకు తెలియాలి కదా, నీకు తెలియకుండా ఎట్లా?
సెల్లు అక్కడ తీసుకున్నాను సార్. సెల్లు అక్కడ ఉంది సార్, ఆఫీస్లో పెట్టి.
అదే.
భవిష్యత్తులో దాన్ని నీ దగ్గర ఫోన్ ఉంటే నీ అకౌంట్ వచ్చింది లేదు, నా దగ్గర నుంచి చూసుకుంటాను.